అమెరికాలో ఇప్పటికే భారతీయ విద్యార్థుల మరణ వార్తలు కలవరపెడుతున్నాయి. కోటి ఆశలతో దేశం కాని దేశం వెళ్తే వారి మరణ వార్త వినాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. తాజాగా అమెరికాలో మరో యువకుడిని అక్కడి పోలీసులు కాల్చివేశారు. అసలు ఎందుకు అలా చేశారు? Let's have full details. ఉత్తరప్రదేశ్కు చెందిన నలభై రెండేళ్ల సచిన్ సాహు చాలా ఏళ్లుగా అమెరికాలో ఉంటున్నాడు. ఇతనికి అమెరికా పౌరసత్వం కూడా ఉంది. ఈ క్రమంలో చెవియట్ హైట్స్ వద్ద ఓ వ్యక్తి మారణాయుధంతో సంచరిస్తున్నట్టుగా ఈ నెల ఇరవై ఒకటిన శాన్ ఆంటోనియో పోలీసులకు సమాచారం అందింది. అక్కడికి చేరుకున్న పోలీసులు ఆ వ్యక్తి కోసం గాలిస్తూ ఉండగా ఇంతలోనే సచిన్ సాహు తన రూమ్మేట్ అయిన యాభై ఒకేళ్ల మహిళను తన కారుతో ఉద్దేశపూర్వకంగా ఢీకొట్టి అక్కడి నుంచి పరారయ్యాడు. ఇదంతా పోలీసుల కళ్ల ముందే జరిగింది. దీంతో పోలీసులు సదరు మహిళను ఆసుపత్రికి తరలించారు. ఆమె పరిస్థితి సీరియస్ గా ఉన్నట్లు తెలిసింది. ఈ క్రమంలో ఆమెను కారుతో ఢీకొట్టిన సచిన్పై అరెస్టు వారెంట్ జారీ చేశారు అధికారులు. అతను ఎప్పటికైనా ఘటనా స్థలానికి వస్తాడు అని ఫిక్స్ అయిన పోలీసులు అక్కడే కాపు కాచారు. ఇంతలోనే పోలీసులు అనుకున్నట్లుగానే సచిన్ తిరిగి సంఘటనా స్థలానికి వచ్చాడు. దీంతో పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నించగా తన కారుతో పోలీసులను ఢీకొట్టాడు. ఈ ఘటనలో ఓ పోలీసు అధికారి గాయపడ్డాడు. దీంతో అక్కడున్న పోలీసులు సచిన్పై కాల్పులు జరపగా అక్కడికక్కడే మృతి చెందాడు. గాయపడిన ఒక అధికారిని స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందించగా అతని ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉంది. అయితే సచిన్ సాహు చాలా కాలంగా బైపోలర్ డిజార్డర్తో బాధపడుతున్నాడని అతని మాజీ భార్య లీ గోల్డ్స్టీన్ వెల్లడించింది. అలాగే స్కిజోఫ్రియానియా సమస్యతో చికిత్స తీసుకుంటున్నాడని, బహుశా మందులు వాడడం మానేసుంటాడని, అందువల్ల ఇలా ప్రవర్తించి హత్యాయత్నం చేసుంటాడని ఆమె తెలిపారు. ఓవైపు భారతీయులు అమెరికాలో మృతి చెందుతున్నారని బాధపడుతూ ఉంటే ఇప్పుడు ఇలా కాల్చివేతలకు కూడా గురవుతున్నారు. సచిన్ చేసింది తప్పే, కానీ అతన్ని అరెస్టు చేసి ట్రీట్మెంట్ ఇప్పించాలి, కానీ అతని ప్రాణమే తీశారు అని అంటున్నారు నెటిజన్లు. ఈ ఘటనపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో తెలపండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.